Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఒక కుటుంబంలో నేర్పే విలువలు కొన్ని తరాల తర్వాత ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం కుటుంబమనేది కేవలం కలిసి ఉండటం మాత్రమే కాదు, తరతరాలకు ఒక వారసత్వాన్ని అందించే ఒక అద్భుతమైన ప్రణాళిక అనే ఆలోచనను లోతుగా పరిశీలిద్దాం. చూడండి, ఎంత శక్తివంతమైన వాక్యమో ఇది. సమాజానికి కుటుంబాలే ప్రొడక్షన్ ఫ్యాక్టరీలు. అంటే ఒక దేశం యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతోందో చెప్పాలంటే అక్కడి కుటుంబాలు ఎంత బలంగా ఉన్నాయో చూస్తే చాలు అని ఈ ఆలోచన చెబుతోంది. మరి దీని వెనకున్న సూత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ మొదటి కీలకమైన సూత్రమేంటంటే, కుటుంబమంటే కేవలం కొంతమంది వ్యక్తులు కలిసి ఒకే ఇంట్లో జీవించడం కాదు, అంతకంటే చాలా ఎక్కువ. ఇది ఒక తరం నుండి వాళ్ల నమ్మకాలని, విలువల్ని, సంప్రదాయాల్ని ఆ తర్వాత తరానికి అందించే ఒక వాహనం లాంటిది. ఈ తరతరాల బాధ్యత అనే ఆలోచన ఏదో కొత్తది కాదు. ఇది చాలా పురాతన గ్రంథాలలో లోతుగా పాతుకుపోయుంది. ఉదాహరణకి ఇక్కడ చూడండి, అబ్రహాముని ఎంపిక చేయడానికి ఒక ముఖ్య కారణమేంటంటే అతను తన పిల్లలకు, ఆ తర్వాత రాబోయే తరాలకు దేవుని మార్గాన్ని నేర్పిస్తాడని.
ఈ ఆదేశం కేవలం అబ్రాహాముతోనే ఆగిపోలేదు. మోషే దగ్గర్నుంచి కీర్తనకారుల వరకు ఇదే సందేశం మళ్లీ మళ్లీ వినిపిస్తూనే ఉంది. మరి అంతిమ లక్ష్యమేంటి? ప్రతి కొత్త తరం వాళ్లంతట వాళ్లు దేవునిపై తమ నమ్మకాన్ని కొత్తగా ఏర్పరచుకోవాలి. అది జరగాలంటే ముందు తరం నేర్పించాలి.
సరే, విలువల్ని ఒక తరం నుంచి ఇంకో తరానికి అందించడం ఎందుకు ముఖ్యం అనేది చూశాం. కాని అసలు ఆచరణలో ఇది ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు కుటుంబంలో సంబంధాలు ఎలా ఉండాలో చెప్పే కొన్ని మార్గదర్శక సూత్రాల్ని చూద్దాం.
ఈ మొత్తం ప్రణాళికకు పునాదేంటో తెలుసా? ప్రేమ. ఇది కేవలం ఒక ఫీలింగ్ కాదు, ఇది ఒక యాక్షన్. కుటుంబంలోని అన్ని సంబంధాలు దీనిపైనే నిర్మించబడాలని చెప్పబడింది. ఎందుకంటే ప్రేమ, దయ లేకుండా ఎన్ని గొప్ప విలువలు చెప్పినా అవి సరిగ్గా చేరవు కదా.
ఇప్పుడు ఈ టేబుల్ని ఓసారి చూడండి. ప్రేమ, గౌరవం, దయ ఈ మూడు సూత్రాల్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చెయ్యాలో ఇది వివరిస్తుంది. ఇక్కడ భర్తలకు కొన్ని నిర్దిష్ట సూచనలు, అలాగే ఇద్దరూ కలిసి పంచుకోవలసిన బాధ్యతలు ఉన్నాయి. అంటే దయ, కరుణ, ప్రోత్సాహం అనేవి ఇద్దరి బాధ్యత. ఇది ఒకరిపై ఒకరు ఆధారపడే భాగస్వామ్యాన్ని చూపిస్తోంది.
మరి ఈ సూత్రాలన్నీ కేవలం మాటలకే పరిమితం కాకుండా కుటుంబ జీవితంలో ఒక భాగం అవ్వాలంటే ఎలా? ఏదైనా ఒక సిస్టమ్ ఉండాలి కదా. ఈ వ్యవస్థకు ఒక ఇంజిన్లాగా పనిచేసే ఒక ప్రాక్టికల్ పద్ధతిని ఇప్పుడు చూద్దాం.
ఆ ఎంజిన్నే కుటుంబ బలిపీఠమని పిలుస్తున్నారు. అదేంటే బలిపీఠమంటే ఏదో కట్టడమా అనుకోవద్దు. ఇదొక వస్తువు కాదు, ఇదొక సమయం. కుటుంబమంతా కలిసి రోజూ కొంత సమయం దేవుణ్ణి ఆరాధించడానికి, మాట్లాడుకోవడానికి, ప్రార్థించడానికి కేటాయించడం. దీని ద్వారా ఈ ఇంటికి దేవుడే కేంద్రం అని చెప్పినట్టు అవుతుంది.
మరి ఈ అభ్యాసం వల్ల కలిగే ప్రయోజనాలేంటో చూడండి. ఇది కేవలం పూజ చేయడం లాంటిది కాదు. దీని ద్వారా కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది, ఆధ్యాత్మిక బలం వస్తుంది, సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా భవిష్యత్ తరాలకు విశ్వాసాన్ని అందించే ఒక వారసత్వాన్ని నిర్మించగలుగుతారు. అయితే ఇలాంటివి రోజూ చేస్తుంటే కొన్నిసార్లు బోర్ కొట్టే ప్రమాదం ఉంది కదా, లేదా బలవంతంగా చేస్తున్న ఫీలింగ్ రావచ్చు. అలా జరగకుండా ఉండటానికి ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ సలహాలిచ్చారు. అందరికీ అనుకూలమైన సమయాన్ని ఎంచుకోవడం, అందర్నీ ఇన్వాల్వ్ చేయడం, పిల్లల వయసుకు తగినట్టుగా దాన్ని మార్చడం లాంటివి. ఇప్పటిదాకా మనం సిద్ధాంతాల గురించి, సూత్రాల గురించి మాట్లాడుకున్నాం. కాని వాస్తవ ప్రపంచంలో వీటి ప్రభావం దీర్ఘకాలంలో ఎలా ఉంటుంది? దీన్ని అర్థం చేసుకోవడానికి సుమారు నూట యాభై సంవత్సరాల కాలాన్ని పరిశీలించిన ఒక చాలా ఆసక్తికరమైన కేస్ స్టడీని ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం అడగాల్సిన ప్రశ్న చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. ఒక కుటుంబం అనుసరించే దారి కొన్ని తరాల తర్వాత ఎలాంటి ఫలితాలనిస్తుంది? ఈ పోలికతో ఆ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. మన మొదటి ఉదాహరణ జొనాథన్ ఎడ్వర్డ్స్. ఈయన పదిహేడు వందల కాలానికి చెందిన ఒక బోధకుడు. పత్రం ప్రకారం ఇతను తన కుటుంబ ఆధ్యాత్మిక జీవితానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. మరి అతని వారసత్వం యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో చూస్తే నిజంగా మైండ్ బ్లోయింగ్ అనిపిస్తోంది. ఏఈ విన్షిప్ అనే పరిశోధకుడి అధ్యయనం ప్రకారం ఎడ్వర్డ్స్ వంశంలో అమెరికా ఉపాధ్యక్షుడు, సెనేటర్లు, వందల మంది ప్రొఫెసర్లు, డాక్టర్లు, లాయర్లు ఇలా ఎంతోమంది ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఇప్పుడు నాణానికి మరోవైపు చూద్దాం. అదే కాలంలో జీవించిన మరో వ్యక్తి మ్యాక్స్ జోక్స్. ఇతను ఎడ్వర్డ్స్కు సమకాలీనుడు. ఇతని కుటుంబ చరిత్రను కూడా అధ్యయనం చేశారు. కాని ఫలితాలు మాత్రం పూర్తి భిన్నంగా ఉన్నాయి. జోక్స్ కుటుంబం యొక్క వారసత్వం చాలా విషాదకరమైనది. వాళ్ల వంశంలో హంతకులు, దొంగలు, నేరస్తులు, వ్యసనపరులు ఇలా సమాజానికి హాని చేసేవాళ్లే ఎక్కువగా కనిపించారు. ఇది ఎడ్వర్డ్స్ కుటుంబానికి పూర్తి వ్యతిరేకమైన చిత్రం. ఈ రెండు కుటుంబాల మధ్య తేడా చూశారా? ఎంత స్పష్టంగా ఉందో! ఒకవైపు ప్రజాసేవ, విద్య, దేశానికి ఉపయోగపడేవాళ్లు, మరోవైపు నేరం, పేదరికం, సమాజానికి భారంగా మారినవాళ్లు. కుటుంబంలో వేసిన పునాదులు కొన్ని తరాల తర్వాత ఎంత భిన్నమైన ఫలితాలనిస్తాయో చెప్పడానికి ఇంతకంటే శక్తివంతమైన ఉదాహరణ ఉండదేమో. ఈ నాటకీయమైన కేస్ స్టడీ ఆధారంగా పత్రం ఒక ముఖ్యమైన సూత్రాన్ని ప్రతిపాదిస్తుంది. దాన్నే ఐదు తరాల నియమం అని పిలుస్తున్నారు. ఈ నియమం యొక్క సారాంశం చాలా సింపుల్. ఒక తరం వాళ్ళు తమ పిల్లల్ని ఎలా పెంచుతారు, ఎలాంటి విలువలు నేర్పుతారు, ఎంత ప్రేమనిస్తారు అనే విషయాలు వాళ్ల పిల్లలతోనే ఆగిపోవు. ఆ ప్రభావం వాళ్ల తర్వాత వచ్చే నాలుగు తరాల మీద కూడా పడుతుంది. అది మంచి ప్రభావం కావచ్చు, లేదా చెడు ప్రభావం కావచ్చు.
ఇదంతా చివరికి మనల్ని ఒకే ఒక్క ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. ఈరోజు మనం మన కుటుంబంలో తీసుకుంటున్న నిర్ణయాలు, మనం జీవిస్తున్న జీవితం మన తర్వాత రాబోయే తరాలకు ఎలాంటి వారసత్వాన్ని ఇవ్వబోతోంది? ఒకవేళ ఇప్పటినుంచి నాలుగు తరాల తర్వాత ఎవరైనా మన వారసుల గురించి అధ్యయనం చేస్తే వాళ్ళు మన గురించి ఏం తెలుసుకోవాలని మనం కోరుకుంటాం? ఒక్కసారి ఆలోచించండి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. బైబిల్లో దీన్ని చదవడానికి ప్రయత్నించండి. దీవించబడండి.